ఈరోజు బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 గ్రాండ్గా ప్రారంభమైన ఈ ఉత్సాహకరమైన రోజున హౌస్లోకి కంటెస్టెంట్గా అడుగుపెట్టిన శ్రస్తి వర్మ తెలుగు సినిమాల్లో ప్రముఖ డాన్స్ కొరియోగ్రాఫర్గా పేరు తెచ్చుకున్న ఈ యువతి జానీ మాస్టర్ అసిస్టెంట్గా మొదలే బ్లాక్బస్టర్ చిత్రాల్లో మెరిసినవారు. ముందుగా శ్రస్తి వర్మ ఎవరు? ఆమె 2011 నవంబర్ 30న హైదరాబాద్, తెలంగాణలో జన్మించింది. ఇప్పుడు 2025లో 26 సంవత్సరాల వయస్సులో ఉంది. చిన్నప్పటి నుండి డాన్స్పై మక్కువ కలిగిన శ్రస్తి హైదరాబాద్లోనే పెరిగింది. ఆమె కుటుంబం గురించి పెద్దగా వివరాలు బహిర్గతం చేయలేదు. కానీ ఆమె ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చినట్లు తెలుస్తోంది. తల్లిదండ్రులు ఆమె డాన్స్ పాషన్ను ఎంకరేజ్ చేశారు. ఆమెకు సోదరులు లేదా సోదరీమణుల గురించి సమాచారం లేదు. కానీ ఆమె వ్యక్తిగత జీవితాన్ని రహస్యంగా ఉంచుతుంది. పెళ్లి కాలేదు, సింగిల్గా ఉంది. హాబీలు డాన్స్ ప్రాక్టీస్, సినిమాలు చూడడం, ప్రయాణాలు ఇవి ఆమెను ఎనర్జెటిక్గా ఉంచుతాయి. ఆమె మాతృభాష తెలుగు, ఇండియన్ నేషనాలిటీ. విద్య విషయానికొస్తే శ్రస్తి హైదరాబాద్లో స్కూలింగ్ పూర్తి చేసింది. డాన్స్పై ఆసక్తి కారణంగా కానీ ఆమె డాన్స్ ట్రైనింగ్లో ఫోకస్ చేసింది. చిన్న వయసులోనే డాన్స్ క్లాసులు నేర్చుకుంది. ఇది ఆమె కెరీర్కు పునాది వేసింది. ఇది ఆమె జీవితంలో ముఖ్యమైన భాగం, విద్యతో పాటు పాషన్ను బ్యాలెన్స్ చేయడం. ఇప్పుడు కెరీర్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడే విషయం రసవత్తరంగా మారుతుంది. శ్రస్తి తన కెరీర్ను జానీ మాస్టర్ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ప్రారంభించింది. ఆమె మొదటి ప్రాజెక్టులలో రంగస్థలం. ఇందులో ఆమె అసిస్టెంట్గా పనిచేసింది. ఆ తర్వాత Pushpa, the Rise, Jailer, Vikrant Rona, Game Changer వంటి బ్లాక్బస్టర్ చిత్రాల్లో కొరియోగ్రఫీ అసిస్టెంట్గా మెరిసింది. ఆమె dance style energetic, creative Allu Arjun, Ram Charan వంటి స్టార్లతో పనిచేయడానికి సహాయపడింది. ఆమె DHE dance షోలో కంటెస్టెంట్గా పాల్గొని బాబా భాస్కర్ మాస్టర్ ముందు పెర్ఫార్మ్ చేసింది. ఇది ఆమెకు మొదటి టీవీ ఎక్స్పోజర్. ఆమె స్వతంత్ర కొరియోగ్రాఫర్గా కూడా పనిచేసింది. ఇన్స్టాగ్రామ్లో 1,75,000 ఫాలోవర్స్తో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారింది. ఆమె రీల్స్, డాన్స్ వీడియోలు వైరల్ అవుతాయి. ఇన్డెప్త్ అనాలిసిస్ చేస్తే శ్రస్తి కెరీర్ ఒక స్ఫూర్తిదాయకమైనది. అసిస్టెంట్గా మొదలే బ్లాక్బస్టర్ చిత్రాల్లో పనిచేయడం, ఇది ఆమె కష్టపాటు, టాలెంట్ను చూపిస్తుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మహిళా కొరియోగ్రాఫర్లు తక్కువ. కానీ ఆమె జానీ మాస్టర్ లాంటి గురువు మార్గదర్శకత్వంతో ముందుకు వచ్చింది. ఆమె dance style modern, traditional mix. ఇది పుష్ప లోని సాంగ్స్లో కనిపిస్తుంది. సోషల్ మీడియా ద్వారా ఆమె ఫాలోయింగ్ పెంచుకుంది. ఇది యువతకు మోటివేషన్. కానీ ఇండస్ట్రీలో పోటీ ఎక్కువ. కాబట్టి ఆమె క్రియేటివిటీ, నెట్వర్కింగ్తో ముందుకు సాగుతోంది. ఆమె డాన్స్ షోల నుండి సినిమాల వరకు జర్నీ.
ఇది ఆమె వర్సటైలిటీని ప్రూవ్ చేస్తుంది. ఇప్పుడు బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లోకి ఎంట్రీ. శ్రస్తి ఐదో కంటెస్టెంట్గా హోస్లోకి అడుగుపెట్టింది. ఇది ఆమె కెరీర్లో ఒక కొత్త మలుపు. ఆమె డాన్స్ బ్యాక్గ్రౌండ్తో టాస్క్లలో, పెర్ఫార్మెన్స్లలో మెరుగ్గా రాణించవచ్చు. కానీ బిగ్ బాస్ ఒక రియాలిటీ షో కాబట్టి ఆమె స్ట్రాటజీ, ఎమోషన్స్, ఇతరులతో సంబంధాలు ఎలా మేనేజ్ చేస్తుందో చూడాలి. ఆమె ఎనర్జీ, చార్మ్ హోస్ట్ను లైట్ హార్టెడ్గా చేయవచ్చు. కాని డ్రామా, కాంట్రవర్సీలలో ఎలా నిలబడుతుంది? అభిమానులు ఆమె నిజమైన వ్యక్తిత్వాన్ని చూడడానికి ఆసక్తిగా ఉన్నారు. ఇది ఆమెకు మరిన్ని అవకాశాలు, సినిమాలు, షోలు తెరుస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్ తర్వాత చాలా మంది స్టార్లు మరిన్ని ప్రాజెక్టులు పొందుతారు. శ్రస్తి వర్మ జీవితం హైదరాబాద్ నుండి బిగ్ బాస్ వరకు కష్టపడి అంకిత భావంతో సాధించిన విజయ కథ. ఆమె డాన్స్ అసిస్టెంట్గా మొదలై బ్లాక్బస్టర్ చిత్రాల్లో మెరిసి ఇప్పుడు బిగ్ బాస్లో కొత్త సవాల్ను స్వీకరించింది. మీరు శ్రస్తి గురించి ఏమనుకుంటున్నారు? ఆమె హోస్లో ఎంత దూరం వెళ్తుంది? కామెంట్స్లో చెప్పండి. మరియు ఈ వీడియో ఇష్టమైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై హింద్.